గమనించండి, చాలా ఈజీగా దేవుని చేత ప్రేరేపింపబడచ్చు, చాలా ఈజీగా సాతాను చేత కూడా మనం ప్రేరేపింపబడచ్చు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నేను ఎప్పుడు ఆత్మ చేత నడిపింపబడుతున్నాను, అందుకని ఎప్పుడు సంఘం నుంచి ఎప్పుడు నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదండి, వాళ్ళకి కాదు నేను వీళ్ళకి కాదు అని మనం అంటూ అనుకుంటుంటాం. కానీ మన యాక్చువల్ మనం ఎంత బలహీనమైనటువంటి ఘట్టం మనం అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడే సందర్భం చూడండి, ఆ పైనే పేతురు యేసుక్రీస్తు ఎవరు అంటే చాలా స్పష్టంగా చెప్పాడు. ఎప్పుడైతే పేతురు దాన్ని బయలుపరిచాడో, ఈవెన్ యేసుక్రీస్తు కూడా ఏమన్నారంటే, పేతురు నీవు ధన్యుడవు అని. ఎందుకు ధన్యుడు అంటే, ఇది తండ్రి నీకు బయలుపరిచాడు కానీ నీ సొంత జ్ఞానాన్ని బట్టి నీకు అది వచ్చింది కాదు. ఆ మూమెంట్లో పేతురు దేవుని చేత ప్రేరేపబడ్డాడు అనే విషయాన్ని స్వయంగా క్రీస్తు అన్నారు. కానీ తర్వాత ఇంకొక ఐదు వచనాల కింద చదివితే యేసు క్రీస్తు సిలువ గురించి, సిలువ శ్రమ గురించి మాట్లాడుతుంటే పేతురు అంటే ఏమన్నా తెలుసా, ప్రభువా అది నీకు దూరమవునుగాక అన్నాడు. పేతురు నీకు నిజంగా నా మీద అంత ప్రేమ, ఈ పదకొండు మంది సైలెంట్గా ఉన్నారు, నువ్వే నాకు నా గురించి కొంచెం పాజిటివ్గా మాట్లాడావు అని క్రీస్తు పేతురు మెచ్చుకోలేదు అక్కడ. మొదటిది చూస్తే క్రీస్తుకు అనుకూలంగానే మాట్లాడిన మాట, రెండోది పై పైన చూస్తే క్రీస్తుకు అనుకూలంగా మాట్లాడిన మాటే. కానీ యాక్చువల్గా అది అనుకూలంగా, భౌతికంగా అనుకూలంగా ఉంది, కానీ ఆత్మీయంగా అయితే అది దేవుని చిత్తానికి విరుద్ధమైనటువంటి మాట. ఆ స్ప్లిట్ మూమెంట్లోనే ఒక రెండు నిమిషాల ముందు దేవుని చేత ప్రేరేపణ అదే వ్యక్తి రెండు నిమిషాల తర్వాత సాతాను చేత కూడా ప్రేరేపించబడ్డాడు. ఇప్పుడు అలాగే అలాగే మనం ఏదో పేతురు గురించి మనం తప్పుగా, లేదా పేతురు గురించి నెగిటివ్గా, పేతురుని చిన్న చూపు చూడడం గురించి మాట్లాడట్లేదు. ఎవరన్నా సరే మనిషి అంటూ ఉంటాడు, చాలా సందర్భాలు అలాగనే ప్రవర్తిస్తాడు. కాకపోతే చాలా సందర్భాల్లో అది మనకు చాలా సందర్భాల్లో తెలియదు. కొన్ని సందర్భాల్లో నువ్వు మాట్లాడిన మాటలను బట్టి, నువ్వు చేసిన కార్యాలను బట్టి, నువ్వు దేని చేత ప్రేరేపింపబడి చేసావో కొన్ని సందర్భాల్లో ఒక వాళ్ళు ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది, కానీ నీకు అది అర్థం కాదు.